హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఇవాళ వీడియో హెల్తీగా లంచ్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలనేది డే సిక్స్లోకి అయితే వచ్చేసాము. సో వెయిట్ లాస్ జర్నీలో నా నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో నేనైతే టూ డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. సో నేను జాతర అనేది వెళ్ళానండి, వెళ్ళాల్సి వచ్చింది. సో అందువల్ల నేను పెట్టలేకపోయాను. సో ఈరోజు డే సిక్స్లోకి అయితే వచ్చేసాము. లంచ్ ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుని వెయిట్ లాస్ అవ్వాలనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా, ముడిశనగలు అయితే హండ్రెడ్ అండ్ సెవెంటీ గ్రామ్స్కి three hundred and seventy grams calories ఉన్నాయి. సో కొన్ని మనం తీసుకునే వాటిల్లో హెల్తీగా పప్పులు, ఆకుకూరలు, వెజిటేబుల్స్ అనేది ఖచ్చితంగా కన్జ్యూమ్ చేయాలి. అప్పుడే మనం వెయిట్ లాస్ అవ్వగలుగుతాము. సో నా ఛానల్ని ఫస్ట్ నుంచి మీరు ఫుల్ వీడియోస్ అన్ని ఒకసారి చూడండి. సో మీకన్నీ ఒక ఐడియా వస్తుంది. నేను సెవెన్ డేస్ వరకు హెల్తీగా లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, సెవెన్ డేస్ వరకు హెల్తీగా ఎలా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ చేసుకోవాలనేది వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను కదా. సో నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి చూడండి. సో మనం ఎలా మనం వెయిట్ లాస్లో మనం ఎలా కన్జ్యూమ్ చేయాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఖచ్చితంగా నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఈరోజైతే నేను మెంతాకు, ముడిశనగలు, కందిపప్పు తీసుకున్నాను. సో టమోటా అయితే రెండు తీసుకున్నానండి. మనకు చూసారా, హండ్రెడ్ అండ్ ట్వంటీ గ్రామ్స్కి ట్వంటీ సిక్స్ క్యాలరీస్ ఉన్నాయి. సో ఆనియన్స్ ఒకటి చూసిన సిక్స్టీ టూ గ్రామ్స్కి ట్వంటీ సిక్స్ క్యాలరీస్ అయితే ఉన్నాయి కదా. సో మనము ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇంట్లో తినడం వల్ల వెయిట్ లాస్ అనేది ఈజీగా అవుతారు. సో ఆ రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉండగలుగుతాము. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు పెరుగు కూడా తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, నైంటీ త్రీ గ్రామ్స్కి సిక్స్టీ వన్ క్యాలరీస్ అయితే ఉన్నాయి. పెరుగు కంపల్సరీ ఉండాలండి. కీరకాయ, క్యారెట్ అనేది కూడా కంపల్సరీ మనం డైట్ ఫుడ్లు అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉండేటట్టుగా చూసుకోండి. సో నేనైతే కందిపప్పునైతే కుక్కర్లో వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. సో నేను కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను అండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైతే చూడ్డానికి కొంచెం కష్టంగా ఉంటుందండి. సో కొంచెం దగ్గర చేసి సో కొంచెం ఫాస్ట్గా నేనైతే చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా, కొంచెం వాటర్ కూడా వేసేసుకుని పసుపు వేసుకుని వాటర్ వేసేసుకున్నాము. సో దీంట్లోనే నేను ముడిశనగలు కూడా ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నానండి. నేను అలా బాయిల్ చేసేసుకున్నాను. మనము వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు మనం తినకుండా ఉండే పదార్థాలు ఏంటంటే bakery items, cool drinks, cakes, so sugar, ఉప్పు లాంటివి కూడా చాలా తక్కువ తినాలి. ఒకవేళ తినాలనుకుంటే చాలా తక్కువ తినాలి. సో దాన్నని అవాయిడ్ చేయడమే అనేది మంచిదండి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు. సో పప్పు అయితే బాగా ఉడికిపోయింది, లోపల పప్పులు కూడా అయితే ముడిశనగలు బాగా ఉడికిపోయినాయి. ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనము రైస్ తక్కువ, కర్రీస్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. అప్పుడైతే మనకి వెయిట్ అనేది గెయిన్ అవ్వరు.
వెయిట్ లాస్ అవుతారండి. సో చూస్తున్నారు కదా, ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. సో మీకు నేను చెప్పే క్వాంటిటీ కన్నా తక్కువ కావాలి అనుకుంటే సో కొంచెం మనం వెయిట్ అనేది తక్కువ వేసుకోండి. సో ఇలా కాకుండా టూ టూ మెంబర్స్ ఉన్నారనుకుంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. ఇంతే అండి, చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఆ రోజంతా కూడా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారు. బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా నా వీడియోస్లో ఒకసారి చెక్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని వడియము వేసుకున్నానండి. సో ఒకవేళ వడియం అయితే లేకపోతే ఆవాలు, ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని తిరుగుమాత పెట్టేసుకోండి. సో నేనైతే నెయ్యి వేసుకున్నాను. సో సాల్ట్ కూడా చాలా తక్కువ వేసుకున్నాను అండి, చప్పగా తినలేము కదా. సో నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నేను చెప్పెట్టిన క్వాంటిటీ సో పెద్ద బౌల్ నిండా వచ్చింది. సో నాకైతే దాంట్లో సగమే నేను కన్జ్యూమ్ చేస్తాను మధ్యాహ్నము. సో ఈవినింగ్ కూడా మనకి చపాతీ, రోటీస్ అలా ఏమైనా ప్రిపేర్ చేసుకుంటే సో ఇలాంటి కర్రీస్ మనం చేసుకోవడం వల్ల నైట్ కూడా మనము ఇదే మనం కన్జ్యూమ్ చేయొచ్చు. ఈరోజైతే చాలా సింపుల్గా మీకు లంచ్ అయితే చూపించేసాను. ఇప్పుడైతే బ్రౌన్ రైస్ కూడా వెయిట్ వేసుకుంటున్నాము. సో బౌల్ పెట్టుకొని దాన్ని వెయిట్ వేసుకున్నానండి, మైనస్ చేసుకుని. సో ఇప్పుడైతే నైంటీ ఎయిటీ గ్రామ్స్కి one hundred and two calories అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, రైస్లో, పప్పులు వాటిలో క్యాలరీస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. టోటల్గా ఈ ఫుడ్కి nine hundred and twenty six calories అయితే మనం కన్జ్యూమ్ చేసామండి. సో నేనైతే ఈ ప్లేట్లో పెట్టిన ఫుడ్ అయితే అయితే మొత్తం తినలేను, పప్పు కూడా చాలా సగం వరకు తీసేసాను. సో మనకి చూస్తున్నారు కదా, ప్లేట్లు అన్నీ పెడుతున్నాను. సో మనకైతే సరిపోతుంది. సో నాకు ఈ ఫుడ్ కొంచెం ఎక్కువ అవుతుందండి. సో నేనైతే కొంచెం తీసేసాను. సో పప్పు ఒక సగం మనం చూస్తున్నాం కదా, ఇందాక బౌల్లో వేసుకుంది. సో దాన్ని అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను, ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చని. సో టోటల్గా nine hundred and twenty six calories అయితే ఉన్నాయి. సో దీంట్లో మనం పప్పు తీసేసాం కాబట్టి హండ్రెడ్ క్యాలరీస్ వరకు కూడా మనం దీంట్లో మైనస్ చేసుకోవచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో డే సెవెన్లోకి అయితే నెక్స్ట్ వీడియో అయితే ఎలా లంచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి హెల్తీగా అనేది వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తాను. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి ఈ ప్లేట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.